సంస్కృత సుభాషితం అనువాద పద్యం 189. సేకరణ, పద్యరచన సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అప్రార్థితాని దుఃఖాని యథైవాయాంతి దేహినాం సుఖాన్యపి తథా మన్యే దైన్యమాత్రాతిరిచ్యతే దైన్యమాత్రాతిరిచ్యతే. భావం: కోరుకొనకపోయినా దుఃఖాలు ఎలా వెతుక్కొని వస్తాయో అలా సుఖాలు కూడా వస్తాయని తెలుసుకోవాలి. దుఃఖంలో దీనత్వం అనేది చాలా ఎక్కువ. కోరుకొనకపోయిన గాని కోరి కోరి ఎట్లు దుఃఖాలు వచ్చునో ఎక్కువగను, వచ్చును సుఖములా రీతి వరుసగాను దుర్భరమగు దీనతయుండు దుఃఖమందు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.